ఇంట్లోనే ఈజీగా ఎగ్ బోండా చేయటం కోసం ఒక కప్పు శనగపిండిలో రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి అలాగే వంట సోడా కూడా వేసుకుని ఇది కూడా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్యాటర్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ పిండిలో డిప్ చేసి బాగా హీట్ అయిన ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎగ్ బోండా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి స్టఫింగ్ కోసం ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో సాల్ట్, కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసి బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర తరుగు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో ఎగ్ బోండా చూసారు కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.